రెండవ జతగా మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం and combines K S Reddy Nandi breeding centre Nallamala Uttama Padmavathi Reddy గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి.
మరి అట్టుంటేనే వాళ్ళు కొనేది. నీ నీకు ఎంత పొట్టలు కొంటారే, మనంగా తోలుతారు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కెఎస్ రెడ్డి నంది బేడిగుడు సెంటర్, నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి.
Driver Nagarjuna sir.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు Peddaparimi and combines K S Reddy Nandi breeding centre Nallamala Uttama Padmavathi Reddy Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మణం కోదాడ మండల సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర జత పోటీలో ఉన్నవి.
మూడో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు మూడో జత రెడీగా ఉండాలి.
చివరిదాకా పని చేయాలి, చివరిదాకా పని చేయాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కంబైన్స్ నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు గౌరవ రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నవి. ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! మీ నుంచి ఘనమైన విద్యుత్ కేకలేస్తామని జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి వారి గిత్త కుడివైపు, ఎడమ వైపు నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు రామలక్ష్మీపురం కోదాడ మండల సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నవి. ఆహా!
కోర్టులో పనిచేశారు. ఇటువైపుకి వచ్చి లైన్ బై.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా!
అవుతాది.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! నేనుంచి ఘనమైన విచిత్ర కేకలేయాలి మరి. ఏవో కేక! లైన్ పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి గిత్త కుడివైపు, ఎడమ వైపు నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి మూడో జత వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలని ఆలస్యం చేయరాదు మరి.
దూరం పోయే కొందికి వేసేస్తారు. చాలా
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చిన్న కోళ్ళ ఒక్క చేతితో ఉపయోగించాలి.
క్రమశిక్షణ పాటించాలని టీం సభ్యులు. రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు.
రావాలి మూడో జత వారు రావాలి, బయలుదేరి రావాలి. మూడో జత తీసుకురావాలి. వచ్చి కాలు కట్టుకోండి, సమయం సరిపోతుంది. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
ఆహా!
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్ లో ఈ జత నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
వెయ్యి పద్దాక తట్టుకోలేదు. ఆ పర్రె దాకంటే
సమయం ఐదు నిమిషములు ఉన్నది.
తోచాడు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
తుమ్మడి మీద
మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మొత్తం చూడు మొత్తం
నిమిషం యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఎంకరేజ్ చేయాలి మరి ప్రతి జతను కూడా. క్రమశిక్షణ పాటించాలి.
విష్ణు మౌనికల ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో నిమిషం యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక, ఆహా! విజయంలో కేకలేయాలి మరి. సమయం మూడు నిమిషములు ఉన్నది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే ప్రస్తుతానికి స్థానంలో కొనసాగవచ్చు.
ఒక చేతితో జెండాపల్లి ఒక చేతితో ఉపయోగించాలి. కానీ మీరు అట్లా వచ్చి ఇబ్బంది పెట్టద్దు. మీరు రావాలి, పక్కకు రావాలి.
ఆహా! ఒక చేతితో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఏవో కేక! ఆహా!
రావాలి. మూడో జతారు కాలు కట్టుకోవాలి వచ్చి.
సమయం ఆఖరి నిమిషము.
ప్రతి జతారు కూడా సహకరించి ముందుగానే కాలు కట్టుకోవాలండి.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి పెద్దపరిమి and combines K S Reddy Nandi beautiful centre Ramalakshmipuram Kodad వారి జత కంబైన్డ్ గా పోటీలో ఉన్నాయి.
పశుపోషకులు
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు.
పశుపోషకులు గరికపాటి లక్ష్మీ సోదరి గారు పెనుగొంటి పర్వాన్ని, అదేవిధంగా కోట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ఆహ్వానిస్తున్నాము. సమయం పూర్తయినది. పశుపోషకులు గరికపాటి లక్ష్మీ సోదరి గారికి స్వాగతం, సుస్వాగతం. కోట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
షేక్ అబ్దుల్ సత్తార్ గారిని వేదికపై ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇతరులు ఎవరు కూడా రావద్దండి, ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రావద్దు, మీరు వచ్చి ఇబ్బంది పెడతారు. ఇతరులు ఎవరు రావద్దు, కంట్రోల్ చేయాలి, అక్కడ పంపించేయాలి వారిని. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులందరినీ కూడా వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ నీలంపల్లి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారి పెద్ద పరిమేడు combines K S Reddy Nandi breeding bull centre Nalamala Uttama Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు. పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.